సింగరేణిలో పనిచేస్తున్న ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల కోసం, సౌకర్యాల కోసం గత రెండు దశాబ్దాలకు పైగా మన సంఘం నాయకత్వంలో అనేక ఉద్యమాలు, సమ్మెలు, పోరాటాలు నిర్వహించాం. ఈనాడు సింగరేణి కార్మిక కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల వెనుక మన సంఘం పాత్ర కీలకమైనటువంటి విషయాన్ని చెప్పక తప్పదు. ఈ క్రమంలోనే Trade Union Centre of India నాయకత్వంలో ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తన రాష్ట్ర రెండవ మహాసభను ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఇల్లందు పోరాటాలకు, ఉద్యమాలకు కేంద్రంగా ఉన్నటువంటి ఇల్లందు పట్టణంలో ఈ రాష్ట్ర రెండవ మహాసభను జరుపుకోబోతున్నది. ఈ క్రమంలోనే భవిష్యత్ పోరాటాలను మరింత ఉధృతంగా నిర్వహించేటువంటి క్రమంలో కూడా వేతనాల పెంపుదలకై, అనేక హక్కుల సాధనకై ఈ మహాసభ దిశ నిర్దేశం చేయబోతున్నది. ఈ క్రమంలోనే జరుగుతున్నటువంటి రాష్ట్ర రెండవ మహాసభకు సింగరేణి వ్యాప్తంగా అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులంతా హాజరై ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఇల్లందులో జరిగే రాష్ట్ర రెండవ మహాసభను జయప్రదం చేయవలసిందిగా ప్రగతిశీల Singareni contract workers union Singareni contract కార్మికులందరికీ పిలుపునిస్తున్నారు.